అందరికీ నమస్కారం. AAKASHAM TELUGU టీవీకి స్వాగతం. మైత్రి ఫౌండేషన్ తరపున మహారాష్ట్ర స్నేహ సమ్మేళన్ hyderabad మాదాపూర్లోని లా ప్రీమియర్ హోటల్లో ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు అత్యంత వైభవంగా ముగిసింది. ఈ స్నేహపూర్వక సమావేశంలో ప్రేక్షకుల నుండి ఆకస్మిక స్పందన వచ్చింది. కార్యక్రమంలో చిన్నారులు నుంచి వృద్ధుల వరకు పాల్గొని అందరికీ వినోదంతో పాటు వివిధ రకాల ఆటలు నిర్వహించారు. రుచికరమైన భోజనంతో పాటు కార్యక్రమాన్ని అందరూ ఆస్వాదించారు. మా ప్రతినిధులు నిర్వాహకులతో సంభాషించినప్పుడు ఈ స్నేహ సమ్మేళన్ మరియు మైత్రి ఫౌండేషన్ గురించి నిర్వాహకులు తెలియజేశారు. వారి జన్మభూమి మహారాష్ట్ర మరియు పనిభూమి hyderabad అయినా వారిని ఒకచోట చేర్చడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అలాగే ఈ ప్రయత్నం వివిధ మహిళా పారిశ్రామికవేత్తలను ఒకచోట చేర్చి వారి వ్యాపారాన్ని ప్రోత్సహించడం అని కూడా తెలిపారు. వేడుకల్లో మార్పులపై నిర్వాహకులు అడగ్గా మేము ఇంత భారీ స్పందన వస్తుందని ఊహించలేదని తెలిపారు. స్నేహ సమ్మేళనం విజయవంతం చేసినందుకు పూర్తి క్రెడిట్ శ్రీమతి నమితాపురి, శ్రీమతి అమితా కన్విందే మరియు శ్రీమతి గౌరీ కోర్లేకర్లకు చెందుతోంది. ఈ కార్యక్రమాన్ని మిస్టర్ సచిన్ కన్విందే అద్భుతమైన రీతిలో మోడరేట్ చేశారు. అమిస్ హాలిడేస్, సింక్ విత్ సౌల్ మరియు రియాన్స్ ఏస్థెటిక్ ఈ ఈవెంట్కు ప్రధాన స్పాన్సర్షిప్నిచ్చాయి. A N interior design studio, మైబోలి restaurant, Ori interior designing studio, G R V Mahi jewellers మరియు స్వస్తియా నుండి కో స్పాన్సర్షిప్ కూడా పొందింది. ఈ ఈవెంట్లో AAKASHAM TELUGU TV భాగస్వామిగా ఉన్నారు. మా ప్రతినిధులు సచిన్ కన్వీనర్తో సంభాషించారు మరియు మైత్రి ఫౌండేషన్ కార్యకలాపాలను అభినందించారు మరియు మైత్రి ఫౌండేషన్ కు శుభాకాంక్షలు తెలిపారు. AAKASHAM TELUGU TV. ఈ రోజు మనం మాదాపూర్లోని లే ప్రీమియర్ హోటల్లో జరుగుతున్న మహారాష్ట్రియన్ ఆర్థిక సమావేశానికి వచ్చాం. సో మహారాష్ట్ర వాస్తవులైన వీళ్ళు ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఉద్యోగరీత్యా నెక్స్ట్ అనేక విధాలుగా వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు నివసిస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ ఆర్థిక సమావేశంలో వాళ్ళు ఎలాంటి అనుభూతి చెందారు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
ఇది లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుందండి ప్రోగ్రామ్ ఇది.
Okay
so ఇది ఆ, అంటే ఈ థర్డ్ గెట్ టుగెదర్ అండి మాది ఇది.
okay
so ఇక్కడ అందరు మహారాష్ట్రన్స్ ఉన్నారు అందరూ.
okay
so every year కలుస్తారు అందరూ. ఇది ఇ- ఇంత పెద్ద యాక్చువల్లీ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఓన్లీ థర్టీ మెంబర్స్ ఉండే, ఇవాళ ఫైవ్ హండ్రెడ్ వరకు అయ్యారు.
five hundred అయ్యారు.
యా, ఫైవ్ హండ్రెడ్ అయ్యారు. సో అందరు డైలీ ఎప్పుడు ప్ర- ప్రతిరోజు వీళ్ళు ఏదో ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటది. వాట్సాప్ లో ఇలా అన్ని షేర్స్ చేస్తూనే ఉంటారు.
ఓకే
సో అందరు బిజినెస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో బిజినెస్ వాళ్ళు అందరు హోమ్లీ షెఫ్స్ ఉన్నారు.
ఓకే
యా, ఇంకా అట్లా బిజినెస్ వాళ్ళు ఉన్నారు అందరు. సో చాలా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు వీళ్ళు ప్రతిసారి.
ప్రతిసారి.
యా.
ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి రన్ అవుతుందని చెప్పారు, ప్రతిసారి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది చెందుతుంది? ఇలా ఒక్కసారి జనాలు చూసేటప్పటికి మీకు ఏమనిపిస్తుంది చెప్పండి.
అంటే ప్రతిసారి ఇది నడుస్తూనే ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే మోస్ట్లీ ఏంటంటే అందరు కలుస్తారు, అందరు ఫ్రెండ్స్ అందరు కలుస్తారు. దానివల్ల అంతా ఒకరినొకరు తెలుసుకుంటారు. ఎందుకంటే hyderabad లో ఉండి కూడా మహారాష్ట్రన్స్ అందరు కలవడం డైలీ కుదరదు. సో ఇలా గెట్ టుగెదర్ ఉన్నప్పుడే అందరు కలుస్తారండి.
చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఈవెంట్ జరిగింది కదా, మహారాష్ట్రలో అందరూ వచ్చి కలిసారు, ఎలా అనిపిస్తుంది?
హాయ్, నా పేరు గురుదత్ గురుదత్ పటాలే. నేను యాక్చువల్లీ పుట్టి పెరిగింది ఇక్కడనే, బేసికలీ మహారాష్ట్ర, కానీ ఫోర్ జనరేషన్స్ నుంచి ఇక్కడ ఉన్నాము. మా త- ముత్తాతల నుంచి ఇక్కడ ఉన్నారు. ఘట్కేసర్ ఆ, గ్రామానికి పట్వారి ఉండే, సెస్ కలెక్ట్ చేసుకున్నట్లు వచ్చాము నాందేడ్ నుంచి. ఇక్కడే పుట్టి పెరిగాము కాబట్టి తెలుగు వస్తుంది మాకు. సో అట్లనే ఆ, ఇక మహారాష్ట్ర నుంచి చాలా గ్రూప్స్ ఉన్నాయి ఇక్కడ. కానీ ఈ ఈ గ్రూప్ ఎట్లా అంటే మొత్తం బయట నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళతో పాటు కలవడం ఫస్ట్ టైం. సో అందుకోసమే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. బేసికలీ గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట.
ఇప్పుడు ఇంత కలయిక అంతమంది వచ్చారు కదా, how you feel?
It's మా మహారాష్ట్రలో ఇంత యూనిటీ అని ఇక్కడ వచ్చాక తెలిసింది. మా దగ్గర ఉన్నారు చాలా మంది యూనిట్స్ ఉన్నారు, చేస్తారు. కానీ ఇలా కనెక్టివిటీ వాళ్ళకి, వాళ్ళు మదర్ టంగ్ వాళ్ళ మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇక్కడ ఒక యూనిటీగా ఒక గెట్ టుగెదర్ చేసుకుని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. I love the evening.
Okay, ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా మీరు వీళ్ళకి ఏం సందేశం అనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
సో బేసికలీ ఈ కనెక్టివిటీ ఏంటంటే జనాలు ఆ, ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరినొకరు హెల్ప్ చేయడానికి ఇది కాన్సెప్ట్. ఇది బిజినెస్ చేయాలనుకున్నా, ఏదైనా జాబ్స్ కి ఎవరైనా రికమెండ్ చేయాలన్నా ఒక ఫారం లాగా తీసుకుని మేము గ్రూప్ లో వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో ఒకరినొకరు ఏ హెల్ప్ కావాలన్నా ఇమీడియట్ గా వాళ్ళకి ఇది కావాలా, డాక్టర్ కావాలా, ఎనీ హెల్ప్ కావాలి ఇస్తున్నారు. So it's very good gathering and very good informative. So I think we should do more of these events అని నా అభిప్రాయం.
సార్ చెప్పండి, ఈ కార్యక్రమం మూడేళ్ళ నుంచి జరుగుతుందన్నారు, మీరు ము- ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే, ఒక రకంగా చెప్పాలంటే మేము ఇక్కడికి వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాలు అయింది.
ఓకే
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వచ్చాము.
ఓకే
మరాఠీ లాంగ్వేజ్ మర్చిపోకుండా మరాఠీ ఇంట్లో మాట్లాడతాము, మరాఠీ మాట్లాడతాము. కానీ ఇక్కడ భాష కూడా నేర్చుకున్నాం.
ఓకే
తెలుగు చక్కగా మాట్లాడతాము. ఇక్కడ ప్రాంతీయ భాష ఖచ్చితంగా నేర్చుకొని మాట్లాడటం కానీ అన్ని రకాలుగా దాంట్లోనే మాట్లాడతాం.
ఓకే ఇప్పుడు ఇలాంటి సమావేశాలకు మీరు వచ్చినప్పుడు, ఇలాంటి చూసినప్పుడు మీకు ఎలా అనుభూతి చెందుతారు, ఏ మెసేజ్ ఇవ్వాలి?
మరాఠీ కమ్యూనిటీ హైదరాబాద్లో చాలా సంవత్సరాల నుంచి ఉంది.
ఓకే
కానీ ఇలాంటి గ్యాదరింగ్ అనేది ఈ ఫస్ట్ టైం వీళ్ళు గౌరీ వాళ్ళు చేశారు.
ఓకే
చాలా బాగా అనిపించింది. ఇంతమంది మరాఠీ వాళ్ళని చూసి చాలా ఆనందంగా ఉందండి.
చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్?
ఈ కమ్యూనిటీని చూస్తే చాలా బాగా అనిపిస్తోందండి. మనం మనది న- ఉన్నది మరాఠీ కమ్యూనిటీ మర్చిపోకుండా మనం పదే పదే దాన్ని గుర్తు చేస్తూ ఉండాలని నా అందరికీ చెప్పే ఇది అన్నమాట. అది ఒకటి చెప్పాలి అందరికీ. మనం ఇక్కడ ఉన్నా కూడా, ఆంధ్ర తెలంగాణలో ఉన్నా కూడా మనం మరాఠీ మర్చిపోకూడదు. అది అంతగా నేను అందరినీ కోరుతాను.
हा जो प्रोग्राम आहे, हा प्रोग्राम आपला मीडियाने कव्हर केला आहे. सगळ्यात पहिला आकाशम मराठी.
Thank you for giving this opportunity to talk with you. Basically, I am from Andhra Pradesh. Means I little bit I know the Telugu, Hindi, so I can't speak properly, but I can understand. Uh, actually, I came first time here. I have seen the
Gatherness and unity. I, while I am seeing this, I thought that if unity is there, we can do anything, anywhere, anything we can do. So unity is strength. Like that, I, I have feel. And this is a, like a family. The people who, who came here, who are they are doing that. I feel that it's not a community, it's not a, uh, means it's not a like that. We are all one. Firstly and lastly, I have seen now, I'm getting more and more.
మొత్తానికి మనం చూసుకున్నాం కదా, మహారాష్ట్ర వాళ్ళు మాదాపూర్ లో ఈ రోజు లే ప్రీమియర్ హోటల్లో హార్దిక సమ్మేళన కార్యక్రమంలో వాళ్ళు చాలా అంటే చాలా కార్యక్రమాలు, అలానే పిల్లలతోనూ పెద్దలతోనూ ఇక రకరకాల ఈవెంట్స్ చేసి అందరినీ అలరించి మేమందరం విడిగా విడిపోయి ఉన్నా విడిగా ఉన్నా మేమందరం కలిసి ఉన్నామని వాళ్ళు క్లియర్ కట్గా అయితే ఈరోజు క్లియర్ కట్ గా చెప్పేశారు. మనం కూడా చూసుకున్నాం చూడండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అటు గేమ్స్ లో కానీ స్పీచెస్ లో కానీ ఇంకా ఇతర ఇతర ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళ ప్రతిభని ప్రదర్శించి చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు, చూపించారు. ఒక సందేశాన్ని మాత్రం ప్రజలకి నెక్స్ట్ అలానే మహారాష్ట్రలో ఉన్న అందరికీ తెలిపారు. సో దీని ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఐకమత్యమే మహాబలం. మనకి పదివేలు కలిస్తేనే రెండు చేతులు అన్నట్లు ఐకమత్యంగా ఉంటే మనం ఏమైనా సాధించవచ్చు, పోరాడచ్చు, సాధించుకోవచ్చు అని క్లియర్ కట్ గా వీళ్ళు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా మనకైతే తెలిసింది. సో మనం భాషలు వేరైనా ప్రాంతాలు వేరైనా మనందరం భారతీయులం ఫస్ట్లీ అండ్ లాస్ట్లీ, ఇది మాత్రం అందరం గుర్తుపెట్టుకుంటాం. మొత్తానికి వీళ్ళు చాలా అంటే చాలా బాగా వీళ్ళు ఈవెంట్స్ చేశారు బాగా. అసలు ఇది మన hyderabad లో లేము, నేరుగా మన మహారాష్ట్ర ఉన్నట్టుగా మహారాష్ట్రలో ఉన్నట్టుగా మనకు అనిపించింది. ఆ దిశగా వీళ్ళు ఈ ప్రోగ్రామ్ ని చాలా బాగా అంటే బాగా ప్లాన్ చేశారు.